అన్నీ ఓపెన్ చేసి పెట్టండి.
బయట ఉంటుంది, ఓపెన్ చేసి నేనే పట్టుకోవాలా?
అన్నీనా?
ఓకే. కరెన్సీ యాక్ట్ వస్తుంది, కరెన్సీ మన ఉంది కదా, ఫే ఫేక్ యా కేసెస్ ఉంది, సెక్షన్స్ ఉన్నాయి, అటెంప్ట్ ఉంది.
అదే చేస్తాం, ఇది వేసాం, అటెంప్ట్ వేసాం, అటెంప్ట్ అయింది.
Yeah, you can exchange by using this solution
ఆ paper
and you will find five hundred rupees notes. This is the modus operandi. ఇక్కడ ఒక గ్యాంగ్ పట్టుకున్నాము టాస్క్ ఫోర్స్ ఇన్ఫర్మేషన్ మీద. టాస్క్ ఫోర్స్కి ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది, ఇట్లా ఒక గ్యాంగ్ తిరుగుతుంది వైజాగ్ సిటీలో. ఏంటంటే ఈ ఫేక్ కరెన్సీ ఇస్తారు, ఒక ఒక వందకి మూడు రెట్లు, అంటే ఒక వంద రూపాయలు ఇస్తే మూడు వందల రూపాయలు ఇస్తారు, ఒక లక్ష రూపాయలు ఇస్తే మూడు లక్షల రూపాయల కరెన్సీ. దాన్ని ఫస్ట్ ఒక five hundred rupees original five hundred rupees నోట్ని black and చేసి, యా బ్లాక్ అండ్ చేసి ఇస్తారు.
ఆ లిక్విడ్ కడగమంటారు సార్.
అది original five hundred rupees note టోటల్గా బ్లాక్ అవుతుంది, ఇలా బ్లాక్ ఉంటుంది. దాని తర్వాత ఇది ఎవరైనా చూస్తే పోలీసు వాళ్ళు కూడా పట్టుకోరు, ఇది బ్లాక్ పేపర్స్ అనుకుంటారు. దాని తర్వాత మేము ఇచ్చే సొల్యూషన్, అంటే ఈ సొల్యూషన్ ఉంటుంది. ఇది సొల్యూషన్ ఏంటంటే మనం ఫోటోగ్రఫీలో ఉపయోగించే హైపో అంటారు, ఫోటోగ్రఫీలో వాడే డెవలప్ చేయడానికి ఉపయోగించే హైపో సొల్యూషన్ అది ఇచ్చేస్తారు. ఇచ్చేస్తే ఈ ఒరిజినల్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నోట్ని బ్లాక్ అండ్ చేసి ఈ హైపో ఇచ్చేస్తే రియల్గా మళ్ళీ ఇంటికి పోయిన తర్వాత కడగండి, కడిగితే మళ్ళీ ఒరిజినల్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మీకు వస్తుంది, బయటికి కనబడుతుంది అని అంటారు. So first five hundred rupees original five hundred rupees black and చేసి ఇస్తారు. దాని తర్వాత దానికి ఒక బాటిల్లో లిక్విడ్ ఇస్తారు. తీసుకెళ్ళి ఇంటికి చూస్తే దాన్ని దాన్ని కడిగేస్తే ఒరిజినల్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ బయటికి వస్తుంది. అది బయట ఎక్స్చేంజ్ చేస్తే it will workout workout అవుతుంది. అంటే original five hundred rupees. That is first test. So person ఏం చేస్తాడు, బిలీవ్ చేస్తాడు, ఆ ఒరిజినల్గా ఇవే ఇలాంటి నోట్సే మేము ఇస్తాము, మీరు లక్ష రూపాయలు ఇస్తే మూడు లక్షల రూపాయల ఒరిజినల్ నోట్స్ని ఇలాంటి నోట్స్ ఇస్తారు, ఇవి ఎక్కడైనా చెల్లుతాయి ఈ హైపో ఉపయోగిస్తే, ఈ ఒక లిక్విడ్ ఉపయోగిస్తే అని ఫస్ట్ ఒరిజినల్ నోట్ నోట్ ఇచ్చి నమ్మిన తర్వాత వాళ్ళు ఆశపడి ఎవరైతే తీసుకుంటారో వాళ్ళు వాళ్ళకి ఇష్టం వచ్చినన్ని డబ్బులు పెట్టేసి, సపోజ్ ఒక లక్ష రూపాయలు ఇస్తే ఇంకో మూడు లక్షల డబ్బులు ఇస్తామంటారు. కానీ లాస్ట్కి ఇచ్చేది బ్లాక్ నోట్స్, బ్లాక్ పేపర్స్. వాళ్ళకు ఎప్పుడైతే వన్ లాక్ వన్ లాక్ ట్రాప్లో పడిపోతాడో పర్సన్, ట్రాప్లో పడిపోయిన తర్వాత వాడికి ఒక లక్ష కావచ్చు, రెండు లక్షలు కావచ్చు, ఏదైనా కావచ్చు, అప్పుడు అతను ఒరిజినల్గా ఒక అమౌంట్ తీసుకొచ్చినప్పుడు ఆ టైంలో వీళ్ళు ఇచ్చేది బ్లాక్ పేపర్సే. ఆ బ్లాక్ పేపర్స్ తర్వాత ఈ బాటిల్లో ఉన్న హైపో ఇస్తే, సో మూడు లక్షల రూపాయలు ఇచ్చేసాం, ఇవన్నీ ఇంటికి వెళ్ళి మీరు ఈ వాటర్తో అంటే ఈ లిక్విడ్తో కడిగేస్తే మొత్తం కొత్తగా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నోట్స్ బయటకు వస్తాయి, అవి మీరు ఎక్కడన్నా ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు అని. This is the modus operandi. And ఈ గ్యాంగ్ ఇక్కడ పట్టుబడింది. దాంట్లో ముఖ్యంగా Kotha Mohanty Venkatesh, thirty three years, is a main leader, is a gang leader. And Maddila Lakshmi and Rakoti Musalayya, ఈ ముగ్గురు కలిసి ఇది చేయడం మొదలెట్టారు. ఆ ఇన్ఫర్మేషన్ బేస్ మీద ఇది డెకాయ్ ఆపరేషన్ చేశాం. డెకాయ్ ఆపరేషన్ అంటే already you may be knowing the decoy operation. Information ఉంది, బట్ ఇంతవరకు విక్టిమ్ లేడు. సో ఇది డెకాయ్ ఆపరేషన్లో భాగంగా ఒక డెకాయ్ ఆపరేటర్ని పంపించడం జరిగింది. మాకు ఇది కావాలని చెప్పేసి కావాలని చెప్పి పంపించినప్పుడు వాళ్ళు మా యొక్క ఆపరేషన్లో సక్సెస్ అయ్యారు. సక్సెస్ అయ్యి ఈ ముగ్గురిని పట్టుకోవడం జరిగింది. దీంట్లో six bundles of black cutting papers six bundles of black cutting papers దొరికినాయి. దాని తర్వాత ఇది ఇది three lakh rupees worth, one liquid bottle, cell phones three, Karizma motorcycle అని ఈ దొరక పట్టుకోవడం జరిగింది. వీళ్ళు ఈ ఇక్కడే కాకుండా ఆల్రెడీ కన్ఫెషన్లో చెప్తున్నారు, బట్ కేసెస్ మాత్రం రిజిస్టర్ అవ్వలేదు. కాకినాడ, రాజమండ్రి, యలమంచిలి అండ్ తగరపవలసలో కూడా ఇక్కడ అటెంప్ట్ చేసినట్టు తెలుస్తుంది. బట్ సోఫార్ చెక్ చేసాము, అక్కడ కేసెస్ అయినట్లు ఉన్నాయి. ఏమైనా కేసెస్ లేవు.
లేదు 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 సార్.
సో ఈ గ్యాంగ్ ఇక్కడ వైజాగ్ సిటీలో ఇది కొత్త టైప్ ఆఫ్, అంటే ఇంతకుముందు ఎక్కడో ఎన్నోసార్లు చాలా రోజుల క్రితం జరిగింది, బట్ ఈ వన్ ఇయర్లో అయితే మేము చూడలేదు. మళ్ళీ ఇట్లాంటి స్టార్ట్ అయింది. సో మా పబ్లిక్ చెప్తున్నాం ఏంటంటే, ఈ ఫేక్ కరెన్సీ ఇట్లాంటి గ్యాంగ్స్ కానీ ఏదైనా సరే ఒక ఫేక్ కరెన్సీ ఇస్తామని చెప్పే గ్యాంగ్స్ కానీ అలా తీసుకోవడం కూడా నేరం. నిజంగా ఫేక్ కరెన్సీ చేసి ఇచ్చిన అది కంప్యూటర్ పేపర్స్ ద్వారా ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ ఒరిజినల్ కరెన్సీ లాగా కనపడే టైప్ కంప్యూటర్ ప్రింటింగ్ కావచ్చు, ప్రింటర్స్ కూడా వచ్చినాయి. అట్లాంటి ప్రింటర్స్ని కట్ చేసి ఇది కరెన్సీ అని చెప్పేసి ఇది వన్ టు వన్ ఇస్తారంటే just use the common sense. వాడికి నిజంగా చేసేవాడికి బయట ఒరిజినల్ కరెన్సీ ఎందుకు, వాడే చేసుకోవచ్చు కదా, అదే డబ్బులు తీసుకోవచ్చు కదా.
ఆ డబ్బులు తీసుకోవచ్చు సార్.
వాడికి మూడు లక్షలు ఇచ్చేసి లక్ష రూపాయలు ఒరిజినల్ కరెన్సీ ఎందుకు అంటే వాడి ఒరిజినల్ కరెన్సీ కాదని తెలుసు వీళ్ళకి. అది అలా అక్కడున్న లాజిక్ అర్థం చేసుకోకుండా వీళ్ళు ఒరిజినల్ కరెన్సీ ఇస్తే మూడు రెట్లు మేము ఇస్తాము అనేది ఆ లాజిక్ లేదు అక్కడ. సో ఎవరైనా ఇలాంటిది ఇలా పేపర్ బ్లాక్ పేపర్ గ్యాంగ్ కానీ లేకపోతే ఒరిజినల్గానే ఒక కలర్ ప్రింటర్గా చేసి అలాంటి పేపర్స్ చేసి కరెన్సీ చేసేవాళ్ళు కానీ, తీసుకునే వాళ్ళు తర్వాత చేసేవాళ్ళు కూడా దాంట్లో ఇన్వాల్వ్ అయినట్టు లెక్క వస్తుంది. కాబట్టి ఇలాంటి గ్యాంగ్స్ని మీరు ఎప్పుడైనా ప్రోత్సహించకండి. అలాంటి దాని ఇన్ఫర్మేషన్ ఉంటే ఇమీడియట్గా లోకల్ పోలీస్ స్టేషన్ కానీ, టాస్క్ ఫోర్స్ కానీ, ఇక్కడ ఎక్కడైనా కంట్రోల్ రూమ్ కానీ చెప్పాలి అని చెప్పి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం.